రేనాల్ బాంకే గారు అట్లా వెళ్తూ వెళుతూ దఫ ఆఫ్రికా ఖండంలో కష్టపడి సేవ చేస్తూ ఉంటే తినటానికి కూడా గతి లేని ఆ పరిస్థితుల్లో అల్లాడిపోతా సేవ చేస్తూ ఉంటే ఆకాశం నుంచి దేవుడు స్వరం వినిపిస్తున్నాడట బాంకే ఎస్ లాట్ నీ కష్టాన్ని నేను చూసా నీ ప్రయాసాన్ని నేను చూసా ఇదిగో నీ కష్టానికి ప్రతిగా ఒక పది లక్షల డాలర్లు నీకు ఇవ్వాలనుకుంటున్నా కావాలా అన్నాడట బాంకే గారు దేవుని వైపు చూసి దేవా నాకు పది లక్షల డాలర్లు వద్దు కానీ పది లక్షల మంది ఆత్మలను నాకు అనుగ్రహించయ్యా పది లక్షల మంది ఆత్మలకు తండ్రిగా నన్ను నిలవబెట్టయ్యా పది లక్షల డాలర్లు నేనేం చేసుకుంటానయ్యా చూడండి ఆ దైవజనుడు పది లక్షల మంది ఆత్మలను నాకు ఇవ్వయ్యా అన్నాడట ఆ దైవజనుడిని దేవుడు లేవనెత్తి ఒక కోటి నలభై లక్షల మంది ఆత్మలను ప్రభుత్వ త్రిప్పే ఒక గొప్ప దైవజనుడిగా దేవుడు మార్చాడు